హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravathi realty hub. ఈరోజు నేను మీకు అందరికీ అగ్రికల్చర్ ల్యాండ్స్ నా ఛానల్లో చూపించి, మంచి అంటే ఈ ఎక్కడైతే ఎప్రిసియేషన్ తొందరగా పెరిగే ల్యాండ్స్ ఎక్కడ ఉంటాయో అవన్నీ రీసెర్చ్ చేసి మీ దగ్గర మీ ముందుకు ఒక వీడియో తీసుకొస్తున్నామండి. మా ఛానల్ని దయచేసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే స్కి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అన్ని ఇంపార్టెంట్ పాయింట్సే చెప్తాము. ఇప్పుడు నేను అగ్రికల్చర్ ల్యాండ్స్ అనేది, ఇదంతా అగ్రికల్చర్ ల్యాండ్స్. ఇదంతా ఈ రోడ్డు పక్కన మాది agriculture lands, outer ring road లోపల. అట్లాగే అమరావతి క్యాపిటల్ దగ్గర మా అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉన్నాయి. వీటి కాస్ట్ ఎలా ఉందంటే, రోడ్డు పక్కన ఇలాగే రోడ్స్, మనం కారు కార్లో వెళ్ళి ఇలా కార్లో వెళ్ళి మనం అగ్రికల్చర్ ల్యాండ్ చూసుకోవచ్చు. అలాంటివి అయితే కోటి కోటి ఇరవై లక్షలు ఉన్నాయి. అలా ఔటర్ రింగ్ రోడ్ లోపల మనకి ఎయిటీ ఎయిటీ క్రోర్స్ నుండి, ఎయిటీ ల్యాక్స్ నుండి వన్ క్రోర్ ట్వంటీ ల్యాక్స్ వరకు ఉన్నాయి. అట్లాగే మనకి ఔటర్ రింగ్ రోడ్ బయట అయితే ఫార్టీ ల్యాక్స్ నుండి మనకి ఎయిటీ ల్యాక్స్ రేంజ్లో ఉన్నాయి. అన్ని క్యాపిటల్స్ దగ్గరలో ఉన్నాయి, సరౌండింగ్స్లో ఉన్నాయి. అంటే అమరావతి క్యాపిటల్ సరౌండింగ్లోనే డిఫరెంట్ డిఫరెంట్ అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉన్నాయి. మేము ఇందులో మీకు ఏం చేస్తామంటే, చాలామంది అగ్రికల్చర్ ల్యాండ్ చూస్తాం, ఇన్వెస్ట్మెంట్ చేస్తాము, వెరిఫికేషన్ చేయించుకోవటం ఇదంతా పెద్ద ప్రాసెస్ అంటారు. అందుకని మేము మా తరపున ఏం చేస్తామంటే, లాయర్ దగ్గర వెరిఫికేషన్ చేసుకుని, పాస్బుక్ మీ భూమి అని ఉంటుంది, ఆ మీ భూమి వెబ్సైట్లో అవన్నీ వెరిఫై చేసుకుని, అదైతే క్లియర్ ల్యాండ్ అవుతేనే మీ ముందుకి నేను తీసుకొస్తున్నాం అగ్రికల్చర్ ల్యాండ్స్. అట్లాగే మీరు ఇన్వెస్ట్ చేసిన దగ్గర నుండి లాస్ట్ రిజిస్టర్ చేసి మీ చేతికి పాస్బుక్ వచ్చే వరకు మా బాధ్యత. మా ఆఫీస్ మంగళగిరిలో ఉందండి. ఎవరైనా కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాము, కాల్ చేయండి. ఇవన్నీ ఇప్పుడు ఇక్కడ ఇన్వెస్ట్ చేసుకుంటే తొందరలోనే ఎయిర్పోర్ట్ అంటున్నారు, ఔటర్ రింగ్ రోడ్ అంటున్నారు. మే రెండో తారీఖు మోడీ గారు శంకుస్థాపన, లక్ష కోట్లకి పనులకి శంకుస్థాపన చేస్తున్నారు. కాబట్టి ఒక్కొక్క వర్క్ అనేది ఇన్ఫ్రాస్ట్రక్చర్ ముందు డెవలప్ అయ్యి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవన్నీ డెవలప్ చేసి ఒక్కొక్క వర్క్ కంప్లీట్ చేయడానికి గవర్నమెంట్ చూస్తుందండి. మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అయిన తర్వాత ఆటోమేటిక్గా రోడ్ అనే ఇవన్నీ అంటే పొలాలు, మీరు ఇప్పుడు ఇన్వెస్ట్ చేసిన పొలాలు టూ త్రీ ఇయర్స్లో మంచి ఎప్రిసియేషన్ అంటే వన్ టూ టైమ్స్ పెరిగే పొలాలే చూపిస్తామండి. అలాంటివి మీకు క్యాపిటల్కి దగ్గర, ఔటర్ రింగ్ రోడ్ దగ్గర, అట్లాగే శాటిలైట్ టౌన్షిప్స్ దగ్గర, శాటిలైట్ టౌన్షిప్ దగ్గర, మళ్ళీ ఎయిర్పోర్ట్ దగ్గర, రాబోయే ఎయిర్పోర్టు ఏ బేస్, ఇవన్నీ మూడు పంటలు పండే పొలాలు, ప్లస్ మనకి కెనాల్కి అంటే కెనాల్ అంటే చిన్న చిన్న కెనాల్కి దగ్గర వాటర్, గ్రౌండ్ సోర్స్ వాటర్ ఉన్న పొలాలు మీ మీ ముందుకు తీసుకొస్తున్నాము. లీగల్ విషయంలోనూ కెనాల్ వాటర్ పండించుకునే పొలాలు అన్నీ పర్ఫెక్ట్గా ఉంటేనే మీ దగ్గరకు తీసుకొస్తున్నాయి వీడియో. నా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.